ఈరోజు మీకు చాలా ముఖ్యమైన ఒక విషయం నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ మధ్యకాలంలో చాలా తక్కువ వయసులోనే చాలా మంది పిల్లలు క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఉదాహరణకి 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల లోపే చాలా మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. దీనికి కారణం ఏంటి అనేది నేను విపులంగా చెప్తాను. అలాగే దీన్ని ఎలా మనం నివారించుకోవచ్చు, నియంత్రించుకోవచ్చు అనే విషయాలు కూడా నేను చెప్తాను, వినండి. ఇక్కడ సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ లో వచ్చినటువంటి ఒక రిపోర్ట్ నేను మీ ముందుకు పెడతాను. అది చదువుతాను, దాన్ని ట్రాన్స్లేట్ చేస్తాను తెలుగులోకి, చూడండి. The Center for Disease Control and Prevention tracks condition of the gastrointestinal tract and has reported an alarming increase in cases of ulcerative colitis over the last few years, with a 50% increase in cases just from 1999 to 2015. Colon cancer, once a disease of elderly, is now increasingly a disease of people in their 30s, 40s and 50s. One of the many canary in the coal mine phenomena that signal a dramatic shift in human health, likely due to change in the microbiome. Due to change in the microbiome. దాన్ని మీరు హైలైట్ చేయాలి. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, చాలామంది చిన్న వయసులోనే, ఒకప్పుడు అంటే చాలా వయసు అయిపోయినాక ముసలి వాళ్ళకి మాత్రమే ఈ అల్సరేటివ్ కోలైటిస్, అదేవిధంగా కోలాన్ క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చేవి. కానీ ఇప్పుడు తక్కువ వయసులోనే వస్తున్నాయి. సో దానికి కారణం ఏంటి అంటే మైక్రోబయోమ్ డ్యామేజ్ అవుతూ ఉంది. మనం ఇప్పుడు అలవర్చుకుంటున్నటువంటి అలవాట్ల వల్ల, మన జీవన శైలి వలన, మనం తీసుకుంటున్నటువంటి రకరకాల మందుల వల్ల ఈరోజు మన మానవ శరీరంలో ఉండేటటువంటి మైక్రోబయోమ్ అనేది డ్యామేజ్ అయ్యి ఈరోజు తక్కువ వయసులోనే క్యాన్సర్ రావడానికి కారణం అవుతుంది. మీరు గమనిస్తే కనుక నేను చాలా కేసెస్ మీకు ఎగ్జాంపుల్ ఇచ్చాను. వాళ్ళందరూ కూడా చాలా తక్కువ వయసులోనే క్యాన్సర్ బారిన పడడం అనేది జరిగింది. ఉదాహరణకి గతంలో నేను ఒక కేసు మీకు టెస్టిమోనీస్లో పెట్టడం జరిగింది. అతని వయసు 28 సంవత్సరాలు. అలాగే రీసెంట్గా కూడా నేను ఒక కేసు టెస్టిమోనీస్లో పెట్టడం జరిగింది. అతని వయసు 24 సంవత్సరాలు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి ఫుడ్స్లో ఉండేటటువంటి ఎడిటివ్స్ కానీ, కలరింగ్ ఏజెంట్స్ కానీ, ఎమల్సిఫైయర్స్ కానీ, అలాగే ఆల్కహాల్ హ్యాబిట్స్ కానీ, అలాగే మనం తీసుకుంటున్న క్లోరినేటెడ్ వాటర్ కానీ, మనం తీసుకుంటున్నటువంటి మందులు కానీ. అయితే మందులు తీసుకోకుండా ఎలా ఉంటామండి, యాంటీబయాటిక్స్ అవసరం కదా అని అనుకోవచ్చు. నిజమే, అవసరమే. కానీ యాంటీబయాటిక్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ మన గట్ బ్యాక్టీరియా మనం రిప్లెనిష్ చేసేటటువంటి మెథడ్స్ ఏమైనా ఫాలో అయ్యామా, డాక్టర్ ఏమైనా సజెస్ట్ చేశారా అంటే శూన్యం, ఏమీ లేదు. సో అప్పుడు ఏమవుతుంది అంటే, మీరు ఒక్కసారి యాంటీబయాటిక్ తీసుకుంటే మీ శరీరంలో ఒక జీవజాతి, ఒక బ్యాక్టీరియా జీవజాతి అంతరించిపోయే ప్రమాదం ఉంది. దీని మూలంగా మీకు భయంకరమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి యాంటీబయాటిక్స్ కానీ లేదా లాంగ్ టర్మ్ డిసీజ్కి సంబంధించిన డ్రగ్స్ కానీ తీసుకుంటున్నప్పుడు, మెడిసిన్స్ వాడేటప్పుడు ఆ తర్వాత మళ్ళా మన గట్లో హెల్తీ బ్యాక్టీరియా పెంపొందించుకునే దానికోసం మనం ఒక మెథడాలజీ అనేది ఫాలో అవ్వాలి. అది నేను GOMATA nutrition and health education YouTube ఛానల్లో వీడియోల రూపంలో పెట్టడం జరిగింది. అలాగే GOMATA nutrition and health education Telegram ఛానల్లో డాక్యుమెంటెడ్ రూపంలో ఇమేజెస్, పిక్చర్స్, ఫైల్స్ అన్ని కూడా నేను అప్లోడ్ చేయడం అనేది జరిగింది.
సో దీనికంతా మనం సైంటిఫిక్ మెథడాలజీ ఫాలో అవ్వాలి. అసలు మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు? ఉదాహరణకి non steroidal anti inflammatory drugs తీసుకున్నారా, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ తీసుకుంటున్నారా, పెయిన్ కిల్లర్స్ ఇందాక చెప్పుకున్నట్టు, అలాగే మీరు antibiotics A type of antibiotic తీసుకుంటున్నారు, అలాగే ఒకవేళ మీరు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో బాధపడుతూ ఉంటే కనుక ఎటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్, ఎటువంటి మెడిసిన్స్ తీసుకుంటున్నారు, దీన్ని బేస్ చేసుకుని మన మైక్రోబయోమ్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలని ఒక మెథడాలజీని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో దీనికి మనం ఒక ప్రోటోకాల్ని ఇస్తాము. సో ఈ డైటరీ మెథడాలజీని ఫాలో అవడం ద్వారా, ఈ ప్రోటోకాల్ని ఫాలో అవడం ద్వారా మనం మన హెల్తీ బ్యాక్టీరియాని పెంపొందించుకోవచ్చు. ఆ ఉన్న బ్యాక్టీరియా పెరిగేదానికి సరిపడేటటువంటి ప్రీబయోటిక్స్ అంటే ఫుడ్ని కూడా మన డైట్లో మనం భాగంగా చేసుకుంటే మనం తింటూ వాటిని పెంచేటటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు మైక్రోబయోమ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఈ వీడియో మొదటిసారి చూస్తే మైక్రోబయోమ్ అంటే ఏంటో అర్థం కాదు. నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో నాకు చెప్పాను చూడండి. మైక్రోబయోమ్ అంటే మన శరీరంలో కణాలు 30 ట్రిలియన్స్ ఉంటే దానికి 3 రెట్ల కన్నా ఎక్కువగా ఒక బ్యాక్టీరియా మాత్రమే 39 ట్రిలియన్ వరకు కూడా ఉంటుంది. అంటే అంత ఎక్కువ మైక్రోబయోమ్తో సూక్ష్మజీవి వ్యవస్థను మనం నిర్మితమై ఉంటాం. అది ఎప్పుడైతే సమతుల్య స్థితిలో ఉండదో మనకు అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. అది సమతా స్థితిలో ఉంటే దాన్ని సింబయోసిస్ అని, అసమతుల్య స్థితిలో ఉంటే దాన్ని డిస్బయోసిస్ అని అంటారు. సో దాన్ని కాపాడుకోవడం, మనల్ని రక్షించే కంచుగోడల్లో మన ఇమ్యూనిటీలో మనకి ప్రధానమైనది ఈ సూక్ష్మజీవ వ్యవస్థ. సో మీకు అర్థమవడం కోసం చెప్పాను. సో కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఒక విపత్తు ముంచుకొస్తుంది. సో మలబద్ధకము, విరోచనం అవ్వట్లేదు, లేకపోతే నీళ్ళ విరోచనం అవుతున్నాయి అంతేగా అని చాలామంది అనుకుంటారు. కానీ దీర్ఘకాలికంలో అది ఎలా మారుతుంది, దాని ప్రమాదం ఏంటి అని ఎవరు ఊహించలేకపోతున్నారు. ఎందుకంటే చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచే ఏడాది దాటక ముందు నుంచే చాలా యాంటీబయాటిక్స్ పిల్లలకి ఇస్తూ ఉన్నాం, చాలా రకాల మెడిసిన్స్ ఇస్తూ ఉన్నాం. ఇది మనం గట్ మైక్రోబయోమ్ని దెబ్బతీస్తుంది, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. సో మైక్రోబయోమ్ ఫ్రెండ్లీ డైటరీ చేంజెస్ని మన లైఫ్లో మనం అడాప్ట్ చేసుకోగలిగితే కనుక హెల్తీగా ఉంటాం. మనల్ని రక్షించేటటువంటి అనేక వ్యవస్థల్లో ప్రధానమైన 5 వ్యవస్థలు తీసుకుంటే అందులో ప్రధానమైనది మైక్రోబయోమ్ ఉంటుంది. కాబట్టి దీన్ని రక్షించుకునే ప్రయత్నం అయితే చేద్దాము, వ్యాధుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకుందాం.